నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సోమవారం పవిత్ర రంజాన్ మాసం Gulf దేశాలలో ప్రారంభం కానుంది. దీనికి సంబంధించి సౌదీ అరేబియా సుప్రీంకోర్టు సోమవారం ఉదయం మార్చి పదకొండవ తేదీ పవిత్ర రంజాన్ మాసం మొదటి రోజని చెప్పి ప్రకటించింది. అలాగే రేపు సోమవారం మనం చూసుకుంటే Kuwait, Saudi Arabia, Qatar, U A E, Bahrain మరియు టర్కీ దేశాలలో మనం చూసుకుంటే పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం కానుంది. అలాగే మంగళవారం మార్చి పన్నెండవ తేదీన Oman, Australia, Japan, Korea, Philippine, China, Indonesia, Malaysia మరియు ఇండియాలో మనం చూసుకుంటే పవిత్ర రంజాన్ మాసం మంగళవారం ప్రారంభం కానుంది. Gulf దేశాలలో మనం చూసుకుంటే ఒమన్ దేశం మాత్రమే మంగళవారం రోజు పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం కాబోతూ ఉంటే సౌదీ అరేబియా గాని, ఖతార్ గాని, కువైట్ గాని, అలాగే బహ్రెయిన్ గాని, యుఏఈలో మనం చూసుకుంటే మార్చి పదకొండు రేపు పవిత్ర రంజాన్ ఉపవాసాలు ప్రారంభమవుతాయని చెప్పి ఆయా దేశాలు ప్రకటించాయి. అలాగే కువైట్ మూన్ సైటింగ్ అథారిటీ కూడా కువైట్లో రేపు పవిత్ర రంజాన్ ఉపవాసాలు ప్రారంభమవుతాయని చెప్పి ప్రకటించింది. కాబట్టి Gulf దేశాలలో నివసిస్తూ ఉన్న మన భారతీయులందరికీ అలాగే ఆ యొక్క దేశాల ప్రజలందరికీ రంజాన్ కరీం తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.